హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా పండు అయితే ఫైవ్కే లేసేవాడు, ఇంక ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఎక్సర్సైజ్లు అయితే చేయించాలి. ఎంత బాగా చేయించితే అంత త్వరగా అయితే రికవర్ అవుతాడని చెప్పేసి ఇంకా వాడు కూడా త్వరపడుతున్నాడు. స్కూల్కి అయితే వెళ్తలేదు కదా, స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి త్వర త్వరగా ఎక్సర్సైజ్ చేసి వాడు నడవాలని వాడికి కూడా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఐదున్నరకి అయితే లేసాడు ఈ రోజు అయితే. ఇంక ఎక్సర్సైజ్లు అయితే చేపిస్తున్నాను. ఇక మార్నింగ్ లేకగానే బ్రష్ చేయించేసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే ఒక గ్లాస్ అయితే తాగుతాడు. తాగిన తర్వాత ఇక ఎక్సర్సైజ్ అయితే చేయిస్తాడనమాట. ఇక మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి వన్ అవర్ అయితే ఎక్సర్సైజ్లు అయితే చేస్తాడు. సిక్స్ థర్టీ వరకు అయితే చేస్తాడనమాట. ఇంకా తర్వాత కాసేపు ఒక అరగంట అయితే పడుకుంటాడు.
ఏ పనైనా మనం ఇంట్రెస్ట్గా చేస్తేనే అది సాధ్యపడుద్దండి. మనం ఇంట్రెస్ట్ పెడితే ఏదైనా సాధించవచ్చు. అట్లాగే మన బ్రెయిన్ కూడా మనసు కూడా సహకరించాలి. మన బ్రెయిన్కి మనసుకి రెండు రోజులు చేసిన తర్వాత ఎక్సర్సైజులు ఇంకా ఏం చేస్తాంలే అని బద్ధకం అనేది అలవాటు చేయకూడదు. మన కంట్రోల్లోనే ఉండాలి, మన మనసు అయినా బ్రెయిన్ అయినా సరే. ఇంకా బ్రెయిన్ కన్ ఇంకా మనసుకు కూడా మనం బద్ధకం అనేది అలవాటు చేసామంటే, దాని మాట విన్నామంటే చేయాల్సిన పని అస్సలు చేయలేమన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయితే అయింది. ఎక్సర్సైజ్లు అయిపోయిన తర్వాత కాసేపు అయితే పడుకుంటాడు. ఒక అరగంట సెవెన్ వరకు అయితే పడుకుంటాడు. చూడండి ఎండ కూడా వచ్చేసేసింది. ఇంకా పడుకొని లేసే లోపల నేను వాకిట్లో అయితే ముగ్గేద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. ఇదిగోండి చిమ్మేస్తున్నాను. కింద బాల్కనీ లాగా ఉంటుంది అనమాట, వరండా వెళ్ళి. ఇంకా దాన్ని అయితే చిమ్మేసేసేసి వాకిట్లో కూడా చిమ్మేసి వాకిట్లో నీళ్ళు అయితే చల్లుతున్నాను. ఈ విధంగా అయితే ట్యూబ్ అయితే పెట్టారనమాట. ఇక్కడ దగ్గరలో పంపు అయితే ఉంది, ఇంకా పంపుకి అయితే బిగించారు. ఇలా బిగించడం వల్ల వాకిట్లో నీళ్లు చిమ్మటమే కాకుండా ఇంకా మొక్కల్లో కూడా నీళ్ళు అయితే వేసుకుంటున్నాను చక్కగాను. పైపు లేకపోతే బకెట్తో నీళ్ళు అయితే తెచ్చుకోవాల్సి వచ్చింది. లోపల నుంచి తెచ్చుకొని చిమ్మేసి ముగ్గు అయితే వేయాల్సి వచ్చింది. ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసేసాను. ఇంకా పైకి వచ్చి ఈ బట్టలు అయితే నిన్నటి అండి ఆరేసినవి. నాకైతే ఉతికిన బట్టలు మడతేయడం అనేది చాలా బద్ధకం. అది కాక కొంచెం పని కూడా ఎగస్ట్రా ఉండి బట్టలు అయితే మడతలేదు. ఇంకా టిఫిన్ అయిన తర్వాత మడతేసేసి కబ్బోర్డ్లో పెట్టాలి. ఇక వంటిల్లు అయితే ఇలా ఉంది. షింకులో అయితే గిన్నెలు కొన్ని ఉన్నాయి. ఇంకా అవి కూడా తోమేసేసేసి ఇక పొయ్యి గట్టు మళ్ళీ ఒకసారి తుడవాలి. రాత్రి అయితే కొంచెం బాగాలేదని చెప్పేసి పొయ్యి గట్టు కూడా ఇంకా తుడవలేదు.
ఏంది ఇదే? ఇది మళ్ళీ ఇట్టు వచ్చిందండి తెల్లగా.
తెల్లగా ఏమైనా రుద్దితే అట్లా వచ్చింది. తాగావా?
మాయ చేశాడా?
చేయలే, చేస్తా.
చెయ్యి.
ఇద్దరు వస్తే ఉండి వెళ్ళేవాళ్ళు కాదు.
ఆ మాట ఏంటి బతిలాడా?
ఎన్ని ఎన్ని రోజులన్నా బాధ ఉండేది కదా, ఒక నెల అయినా పర్వాలేదు.
ఎవరా ఎందుకంటే
అమ్మ ఇటు
ఇప్పుడు మళ్ళీ నువ్వు హడావుడి పడుకుంటే మళ్ళీ ఇది అవ్వాలి.
ఎందుకు హడావిడి చెప్పండి.
ఇద్దరు వస్తే అలా ఉన్నట్టు ఉండేది, చక్కగా ఏగో బాధ ఉండదు. మళ్ళీ ఆయన అక్కడ ఏం చేస్తున్నాడు అనేది, వండుకున్నాడా లేదా అని.
ఎవరు లేరు రాను నీ నెంబర్ అని ఇస్తే పని అంటే కాదు.
చేశాడా? చేసావా ఫోన్ ఆయనకి? Phone number
నీకు చేద్దారని చెప్తే అదిగో ఇటు దీని మీద రాశాడంట హై స్కూల్ రోడ్డు అని. చూసి
తాటిపేసం ఏది? ఇదా బాక్స్లోనా?
రెండు రెండు
రెండు బాక్స్లోనా? అదేలే,
అది కొంచెం మూడు నాలుగు ముందర తీశారు. మరి ఏమైందో
సరేలే.
తీసి ముందర అది పడేయాలి తీశారు ఇచ్చింది. పాలు కూడా కాసేసి
కాస్తాలే. మా అత్తగారు అయితే వచ్చింది కదా, పాలు అయితే కలిపా అనమాట. టిఫిన్ అయితే లేదు, పొద్దుెక్కిపోయింది కదా, పదకొండు అట్లా అయితే దాటిందనమాట. ఇంకా పాలు అయితే తాగిస్తే గబాలను వంట అయితే అయిపోద్ది కదా. ఇంకా టిఫిన్ అయితే తనే వద్దన్నారు, అందుకని చెప్పేసి పాలు అయితే కలిపేస్తున్నాను. ఇంకా సాంబార్ పెట్టి బెండకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. సాంబార్కి అయితే ముక్కలు అవి కట్ చేస్తాను. సాంబార్లోకి ఉల్లిపాయలు కూడా వేస్తాను అనమాట. వచ్చేటప్పుడు పాలు అయితే తీసుకొచ్చింది. ఇవైతే కాయలేదు, పచ్చి అనమాట. టైం ఏమో పన్నెండు అయిపోయింది. ఉంటాయో లేవో చూడాలి కాసి.
వెళ్ళ తెల్లారి అసలు తీపి చేసుకుని కాళ్ళు కుళ్ళిపోయినట్టు అయిపోయింది.
ఇప్పుడు ఉన్నట్టు ఇంకా ఎక్కడికి వెళ్ళేది?
వంట చేసావా? చేసి
నువ్వంతా నేను ఏం చేయలేదు. పాలు కాసి వెళ్ళి వెళ్ళిపోయింది అని అది ఇది నీ జాగారం నీతో ప్రయాణం చేయలేము దాని
ఒక అడుగు కొండ ఆ ఇల్లే పడిపోద్దా ఏంటి అక్కడ?
ఇల్లు గురించి కాదు, అసలు అది అంట పైనే ఆగుతుందండి నేను అన్నాను. అసలు
అక్కడ చెట్టు ఉంది చూసావా, యాప చెట్టు, అక్కడ ఆగిద్ది. ఇక్కడ బస్ స్టాండ్ దాకా రాదు. మీరు ఎప్పుడు ఎక్కడ ఎక్కుతారు?
కాదులోనా
ఆ చుట్టూ అరకట్టు ఉంటుంది ఆంజనేయ స్వామి గుడి వెనకమాల, అక్కడ ఆగేది.
అక్కడే.
అదే మరి
అయితే ఇప్పుడు ఏమైందంటే నాలుగు వేసాక నిన్న రేత్రి అక్కడే ఆగుతుందంట నైటు.
హై స్కూల్ దగ్గరికి వెళ్ళి తిప్పుకొస్తాడు. అదే నైట్ ఉండిపోతుంది అక్కడ.
అందుకని పెందలకాడ వచ్చేసింది ఏడింటికి.
అదే విజయవాడ నుంచి వెళ్ళాలి. ఇప్పుడు విజయవాడ నుంచి మళ్ళీ పొద్దున్నే ఐదింటికి ఉందిగా, లేదా ఇక్కడ ఐదింటికి బయలుదేరిద్దిగా పొద్దున్న పూట మనకి పోరింట్లో.
అదే.
ఎన్టీఆర్ జిల్లా అని ఉంటుందా? ఎన్టీఆర్ మళ్ళీ పది కిలోమీటర్లు ఇంటికి.
పప్పుచారు అయితే మరుగుతున్నాయి. తాలింపు అయితే ముందే వేసేసా కాబట్టి తాలింపు అయితే వేయవసరం లేదు. బెండకాయ ఫ్రైకి బెండకాయలు కూడా కట్ చేసి పెట్టేసాను అనమాట ముక్కలుగా. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు. తాలింపుకి అయితే ఆయిల్ అయితే వేసాను, వేడెక్కుతుంది.
ఓయ్.
కాదు నుంచి అయితే పండుని చూస్తానికి మా అత్తగారు అయితే వచ్చారు. పిండి కట్టలు తీసిన తర్వాత తనైతే చూడటానికి రాలేదని చెప్పేసి వచ్చారనమాట. ఇప్పుడైతే నేను వేసుకుంటున్నా కదా మామిడికాయ పచ్చడి, అది మా తోటికోడలు అయితే పట్టిందంట, కాదు నుంచి తీసుకొచ్చింది. ఆవకాయ అండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంది, మంచిగా పట్టారు. ముక్క అయితే ఇప్పటికి కూడా గట్టిగానే ఉంది, అసలు మెత్తపడలేదు. మా తోటికోడలు అయితే బాగానే పట్టింది, చక్కగా టేస్ట్గా కూడా ఉంది చట్నీ అయితే. ఇక మా అత్తగారు వచ్చేటప్పుడు ఈ ఆవకాయ పచ్చడితో పాటు పాలు, ఇంకా తాటి పేసు అంటారు, తాటికాయ పండు ఉంటుంది కదండి, ఆ పండు గుజ్జు అయితే తీసుకొని వచ్చారనమాట. ఏమన్నా వండుకుంటారు కదా అని చెప్పేసి తీసుకొచ్చారు. అలాగే వచ్చేటప్పుడు ప్రతిసారి కూడా పండు కోసం అని చెప్పేసి నాటుకోడి గుడ్లు కూడా తీసుకొస్తారు. ఇక వంట అయితే అయిపోయింది, భోజనం అయితే చేస్తున్నాము. పండుతో మాట్లాడుతా ఇక అందరం కలిసి భోజనం అయితే చేస్తున్నాం అనమాట. మేము భోజనం చేసేటప్పుడే వాళ్ళ డాడీ కూడా వచ్చారు, పండు వాళ్ళ డాడీ కూడా. ఇంకా ఆయన అయితే బయట పక్కన కూర్చున్నారనమాట. ఇక తనకు కూడా పెట్టేసేసి ఇచ్చేసాను ప్లేట్లో అయితే, తను తింటా ఉన్నారు. ఇంకా ఆయనతోనే మాట్లాడుతున్నాను అనమాట, బయట పక్కన చూస్తా ఆయనతో మాట్లాడుతున్నాను. ఈ విధంగా అయితే అందరం కూర్చొని తింటే బాగుంటుంది, చక్కగా సరదాగా కూడా ఉంటుంది కదా. పండు కూడా మంచం మీద నుంచి కిందకి దించు, నేను మీతో కలిసి భోజనం చేస్తాను అని అన్నాడని చెప్పేసి మంచం మీద నుంచి కిందకి దించామన్నమాట. చక్కగా వాడు కూడా ఎంజాయ్ చేస్తూ భోజనం అయితే చేశారు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి ఛానల్కి అయితే. బాయ్ అండి.